కేజే న్యూస్కి స్వాగతం. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో నకిలీ చలానా అంశం కలకలం రేపుతోంది. తల్లిదండ్రులు ఆరుగాలం కష్టించి తమ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తునివ్వాలనే తలంపుతో పిల్లలను చదివిస్తుంటే పిల్లలు జల్సాలకు పాల్పడి తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఏకంగా నకిలీ చలానాలతో యూనివర్సిటీనే బురిడి కొట్టిస్తున్నారు. ఎస్కేయు ఫార్మసీ విభాగంలో ఒక విద్యార్థి నాలుగు వేల రూపాయలు చలానా కట్టి దాన్ని నలభై వేలుగా దిద్ది సంబంధిత అధికారులకు ఇచ్చారు. అది నకిలీ చలానా అని గుర్తించిన అధికారులు తీగలాగితే డొంక కదులుతోంది. వర్సిటీలో ఇలా కోటి నుంచి రెండు కోట్ల వరకు జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. విద్యార్థుల సౌకర్యార్థం యూనివర్సిటీలోనే Union Bank of India, State Bank of India తమ శాఖలను ప్రారంభించి కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. ఇందులో చలానాలు కట్టిన విద్యార్థులు వాటి పక్క అదనంగా సున్నాలు జోడించి ట్యాపరింగ్ చేసి యూనివర్సిటీకి చెల్లిస్తున్నారు. యూనివర్సిటీ ఉన్నతాధికారులు ఈ నకిలీ చలానాల అంశాన్ని నిగ్గు తేల్చడానికి ఆరుగురు ప్రొఫెసర్లతో ఒక కమిటీని నియమించారు. కమిటీ కేవలం ఫార్మసీ విభాగంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగిన అంశాలను పరిశీలిస్తుంది. మరో రెండు రోజుల్లో ఈ పరిశీలన ప్రక్రియ పూర్తి కానుంది. ఈ నకిలీ చలానాల ట్యాపరింగ్లో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఉన్నట్లు తేలింది. ఈ అంశంపై విద్యార్థుల తల్లిదండ్రులతో యూనివర్సిటీ అధికారులు సంప్రదిస్తున్నారు. ఒక్క ఫార్మసీ విభాగమే కాకుండా యూనివర్సిటీలోని ముప్పై విభాగాలలో కూడా చలానాల అంశాన్ని పరిశీలిస్తే మొత్తంగా నిగ్గు తేలుతుందని యూనివర్సిటీ విద్యార్థి నాయకులు పేర్కొంటున్నారు. మరోవైపు వసతి గృహాల మెస్ బిల్లుల చెల్లింపులో కూడా ట్యాపరింగ్ జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. ఇందులో కొందరు ఉద్యోగుల ప్రమేయం ఉందని పేర్కొంటున్నారు. మొత్తంగా అన్ని పరిశీలిస్తే నిజాలు నిగ్గు తేలే అవకాశం ఉంది.
నా పేరు పవన్ కుమార్, నేను టీఎన్ఎస్ఎఫ్లో పనిచేస్తున్నాను. యూనివర్సిటీలో నకిలీ చలానాలపైన ఒక కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీలో యూనివర్సిటీకి సంబంధించిన ఫీజులు నకిలీ చలానా చలానాలు ఉన్నట్లు చాలా గుర్తించడం జరిగింది. విద్యార్థులు చేయడానికి యూనివర్సిటీ సిబ్బంది కూడా ఒక రకంగా తోడ్పాటును అందించడం జ- జరిగింది. ఎందుకంటే విద్యార్థులు ఇలా చేస్తున్నారంటే విద్యార్థులకు ఇలాంటి గమనించుకోకున్నట్లు వాళ్ళు ఇలా చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి విద్యార్థులపైన అదేవిధంగా యూనివర్సిటీ సిబ్బంది అంటే వీటికి సహకరించిన యూనివర్సిటీ సిబ్బంది పైన కూడా చర్యలు తీసుకోవాలని టీఎన్ఎస్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల పేరుతో తీసినటువంటి చలానాలను నకిలీ చలానాల చలానాలుగా సృష్టించి అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది విద్యార్థులతో అక్రమంగా వసూలు చేసి ప్రభుత్వానికి రావాల్సినటువంటి సక్రమమైన ఆదాయాన్ని గండికొట్టినటువంటి దొంగల్ని తేల్చి వారిని శిక్షించాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే విశ్వవిద్యాలయాల మీద పూర్తి విశ్వాసం అనేటువంటిది విద్యార్థులు కోల్పోయారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే అక్కడ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కొద్ది మంది సిబ్బంది చేతి వాటం వల్ల వారు చేయనటువంటి అక్రమాలు లేవు. అక్కడ అక్రమాలు చేసి ప్రజాప్రతినిధులకి, వారికి కావాల్సినటువంటి వ్యక్తులకి ఊడిగం చేయడానికి, సన్మానాలు చేయడానికి వీరు విద్యార్థులను అడ్డం పెట్టుకొని ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని గండిగడుతూ విద్యార్థులను మోసం చేస్తూ ఒక ముఠా ఎస్కే యూనివర్సిటీ పరిధిలో పనిచేస్తూ ఉంది. ఇది ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ విద్యార్థుల్ని మోసం చేయడం ఒకవైపు అయితే, తాము విధులు నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ సేవల్ని కూడా ప్రభుత్వానికి కూడా మోసం చేసి కుట్ర చేసేటువంటి కుట్రకు కారణమైనటువంటి ఈ కుట్రదారులని, మోసగాళ్ళని తేల్చి శిక్షించాలని చెప్పి ఇది గత ఏడెనిమిది సంవత్సరాలుగా అన్ని డిపార్ట్మెంట్లోనూ నకిలీ చలానాలు అనేటువంటివి విశ్వరూపం చెందుతూ ఉంది. దీనికి ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్ గారు, రెక్టార్ గారు, ప్రిన్సిపాల్ గారు, రిజిస్ట్రార్ గారు బాధ్యత తీసుకొని మీరు నియమించినటువంటి ఆరు మంది ఎంక్వైరీ కమిటీలో కూడా వారు కూడా నకిలీ ప్రొఫెసర్లు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నిజం నిజాన కోసం ఒక ఉన్నత స్థాయి దర్యాప్తు కమిటీతో విచారణ చేపట్టి దోషుల్ని శిక్షించాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఎస్కే యూనివర్సిటీ యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.
ఎస్కే యూనివర్సిటీలో మొన్న రెండు మాసాలకు ముందు జరిగినటువంటి హాస్టల్ ఫీజులు మరియు స్పెషల్ ఫీజులపై ఫీజులపై కొంతమంది విద్యార్థులు మోసాలకు పాల్పడడం జరిగింది. దీనికి యూనివర్సిటీ అధికారులు ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ పూర్తిగా విచారిస్తూ ఇప్పుడు కొన్ని వెలుగులోకి వచ్చిన సమాచారం ఏమిటంటే దాదాపుగా యాభై లక్షల వరకు గోల్మాల్ జరిగిందని చెప్పేసి ఒక అంచనా రావడం జరిగిందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ హాస్టల్ ఫీజులు ఏవైతే ఉంటాయో యూనివర్సిటీలో మొత్తం విద్యార్థులకు అందరికీ కలిపి వారి డబ్బులతో హాస్టల్ను నడిపేటువంటి ప్రక్రియ మన యూనివర్సిటీలో కొనసాగుతుంది. కాబట్టి ఇలాంటి ఫీజులపై విద్యార్థులు కొందరు ఎవరైతే మోసాలకు పాల్పడినారో ఆ విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఫీజులు అన్ని విద్యా అంద మొత్తం అందరి విద్యార్థులకి భారం పడుతుంది. కాబట్టి తక్షణమే ఈ ఎవరైతే విద్యార్థులు మోసాలకు పాల్పడినారో వారి కఠిన చర్యలు తీసుకో తీసుకోవాలి. అలాగే వీరికి సహకరించిన హాస్టల్ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా వారి ప్రమేయం కూడా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. కాబట్టి వారిపైన కూడా ఈ కమిటీ ఏదైతే ఉందో వారిని కూడా విచారించి ఆ కోణంలో కూడా మనకి విచారణ జరిపి ఎవరైతే మోసాలు పాల్పడినారో వారికి తక్షణమే వాటిని కఠిన చర్యలు తీసుకొని విద్య ఎవరైతే ఖచ్చితమైన విద్యార్థులు మెస్ బిల్లులు కట్టుతున్నారో వారికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.